నమస్కారం అండి. మనమిప్పుడు డి కామేశ్వరి గారు రాసిన తల్లి మనసు అనే కథను విందామా? పావు తక్కువ 9 అయింది. కమల గబగబా జడల్లుకుని ముఖానికి ఇంత పౌడర్ అద్దుకుని వంటింట్లోకి వెళ్ళింది. పొయ్యి మీద ఇంకా ఏదో ఉడుకుతూనే ఉంది. అత్తగారింకా గిన్నెలతో కుస్తీ పడుతుంది. వంట కాలేదన్నమాట. తెలిసినా అడిగింది కమల. వంట అయిందా అండి? తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి ఇవాళ. అవుతుంది, చూస్తున్నావుగా నేనేం కూర్చున్నానా? అక్కడికి రోజు కంటే అరగంట ముందే మడిగట్టుకున్నాను. ఉడకాలా? వాటితో పాటు నేను ఉడుకుతానా? ఇదిగో ఈ పప్పు దింపి ఆ పులుసు పోపు కూర పోపు వేసి పెడతాను. దిక్కుమాలిన కర్రలు మండి చస్తేనా? ఊది ఊది నోరు పడిపోతుంది, కళ్ళు పోతున్నాయి. సుబ్బమ్మ దండకం మొదలుపెట్టింది. ఈ భాగోతం రోజూ వినేదే గనుక కమల ఆ మాటలు వినకుండా పీట వాల్చుకుని కంచం పెట్టుకుని మజ్జిగ గిన్నె దగ్గర పెట్టుకుంది. ఎంతవరకైతే అదే పెట్టేయండి, 9:30కి అక్కడుండాలి నేను, ఇన్స్పెక్షన్ ఉంది. ఉదయమే చెప్పింది తొందరగా వెళ్ళాలని. అయినా ఆవిడకేమి లెక్క. ఉండవే, అలా కాళ్ళ కింద నిప్పులు పోసేస్తే ఎలా చస్తాను అంటూనే పప్పులో ఇంత ఉప్పేసి కుమ్మి అదే ఇంత కంచంలో పడేసింది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం లాంటి పులుసు కాస్త గిన్నెలో పోసింది. ఉమ్మగిల్లని అన్నం ఇంత పడేసింది కంచంలో. కూర అవనీవు, ఏం ఉద్యోగాలో నువ్వే చేస్తున్నట్టున్నావు. నిన్నటి చింతకాయ పచ్చడి వేయినా? అదో ఇంత ముద్ద పడేసింది సుబ్బమ్మ. కమల దేనికి జవాబివ్వకుండా ఊదుకుంటూ ఇంత పప్పు అన్నం కలుపుకుని తిని మజ్జిగ వేసేసుకుంది. అయ్యో రాత, ఏమిటే ఆ తిండి? సుబ్బమ్మ నోరు వాగుతూనే ఉంది. కమలకి ఇదేం కొత్త కాదు ఈ ఇంట్లో. ఏనాడో చెవులు నోరు మూసుకోవడం అలవాటైపోయింది కమలకి. ఇదేం కొత్త? రోజు ఆఫీస్ వేళకి ఇంత వండి కంచంలో పెట్టడానికి ఆపసోపాలు పడుతుంది అత్తగారు. అక్కడికి తను కూరలు తరిగిస్తుంది, బియ్యం కడిగిస్తుంది, మజ్జిగ తిప్పుతుంది, గిన్నెలు కడిగి లోపల పెడుతుంది. అన్నీ పొయ్యి దగ్గర అమరిస్తే ఆ వంట కాస్త వండడానికి పెద్ద కష్టపడిపోతున్నట్టు మాట్లాడుతుంది. ఆవిడ మడికి పనికిరాదని ఊరుకోవడం కానీ ఈ మాత్రం వంట అరగంటలో వండి తిని ఆఫీస్కి వెళ్ళగలదు తను. రోజు ఇలాంటి భోజనం అలవాటే. ఉడికి ఉడకని పప్పు, ఉమ్మగిల్లని అన్నం, కాగి కాగని పులుసుతో ఏదో ఇంత నోట్లో పడేసుకుని ఆదరా బాదరా ఆఫీసుకు పరిగెత్తడం తనకి ఆయనకి అలవాటే.
ఈ తిండితో సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి తోటకూర కాడల్లా వాడిపోవడమూ అలవాటే. మధ్యలో అక్కడ త్రాగేది కప్పు కాఫీ. వాడేడి? వాడు రాకుండానే తినేసిపోతావుటే? కమల జవాబు చెప్పకుండా కంచం ఎత్తి మూలబడేసి చేయి కడుక్కుంది. ఆయన గారు తిన్నాక ఆ విస్తట్లోనే తినాలి. పతివ్రతా ధర్మాలు నెరవేర్చాలంటే ఆఫీస్కి వెళ్ళడం ఎలా కుదురుతుంది? ఈ మాత్రం తోచదు కాబోలు. మొగుడంటే భక్తి గౌరవం లేనట్టు లెక్క కాబోలు ముందు తింటే. ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, 9:30కు అక్కడ ఉండాలి. 2 బస్సులు మారి వెళ్ళాలి. అప్పుడే 9 అయింది. ఆయన గారు వచ్చి ఆయన తిన్నాక తినాలంటే ఎలా కుదురుతుంది? కోపం వచ్చినా జవాబు చెప్పలేదు కమల. గదిలోకి వెళ్ళి చెప్పులు తీసుకుని బ్యాగు రుమాలు తీసుకుని గబగబా వీధిలోకి వెళ్ళింది. గుమ్మంలోనే ఎదురుపడ్డాడు సుబ్బారావు, సైకిల్కి ఎడాపెడా సంచులు తగిలించుకుని. అప్పుడే ఎక్కడికి బయలుదేరావు? భార్యను చూసి అడిగాడు. ఆఫీస్కి. 9 అయింది, ఎందుకా తొందర? భోంచేసి వస్తానుండు, వెడదాం. నాకు పనుంది, తొందరగా వెళ్ళాలి, మీరు తర్వాత వెళ్ళండి. తప్పించుకుని మెట్లు దిగింది కమల. ఏమిటో ఆ అర్జెంటు పని? ముందెళ్ళి అందరితో బాతాఖాని కొట్టాలా? వెళ్ళు వెళ్ళు, అక్కడ కబుర్లు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఏది పోనీ పాపం బస్సులు అవి ఒంటరిగా మారలేదని. కమలకు ఒళ్ళు మండింది. తీక్షణంగా చూసింది మొగుడు వైపు. అవును, బాతాఖానీ కొట్టడానికే వెడుతున్నాను, దారి వదలండి. రోడ్డు మీద అంతకంటే ఘాటుగా జవాబీయడం ఇష్టం లేక మొహం తిప్పుకుని వడివడిగా వెళ్ళింది కమల. సుబ్బారావు భార్య వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళాడు. బాతాఖానీ కొట్టడానికి వెడుతుందిట, అందుకోసం గంట ముందు తిండన్నా తినకుండా ఆదరా బాదరా బయలుదేరింది. ఏం మగాళ్ళు, ఓ పావు గంట ముందు వెడితే ఎందుకోనని అనుమానం. ఆఫీసులో మొగాళ్లతో పెళ్ళాం బాతాఖానీ కొడుతుందేమోనని మొగాళ్ళు భార్యని ఉద్యోగంలో ఎందుకు ప్రవేశపెట్టడం? భార్య తెచ్చే డబ్బు కావాలి, కానీ ఆ భార్య తోటి ఉద్యోగస్తునితోనన్నా ఓ మాట మాట్లాడకూడదు, నవ్వకూడదు. తల వంచుకొని ఆఫీస్కెళ్ళి తల వంచుకొని ఇంటికి రావాలి. ఇంత సంకుచితత్వం మనసులో పెట్టుకుని పైకి పెద్ద ఆదర్శవాదుల్లా, అభ్యుదయ భావాలు గలవారిలా భార్యని ఉద్యోగం చేయిస్తున్నట్టు ఫోజు.
బస్సులు ఎక్కలేదట. ఏ బస్సులు ఎక్కకుండానే 2 ఏళ్ల బట్టి ఉద్యోగం చేస్తోంది కాబోలు. ఎంత చులకనా పెళ్ళామంటే. ఆవేశంతో కమల అడుగులు గబగబా పడ్డాయి బస్ స్టాప్ వరకు. ఆ రోజు ఆ బస్సు పుణ్యమా అని వెంటనే వచ్చింది. 9:30కు చెమటలు కక్కుతూ ఆఫీసులోకి అడుగుపెట్టింది కమల. అమ్మయ్యా, ఈరోజన్నా టైంకు వచ్చావు అన్నాడు హెడ్ గుమాస్తా. నిజమే, ఏ రోజు కనీసం పావు గంటన్నా ఆలస్యం లేకుండా ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళింది తను? పాపం హెడ్ క్లర్కు ముసలాయన మంచివాడు గనక సరిపోతుంది. మరీ ఆలస్యమైన రోజున మాత్రం ఇంత ఆలస్యం చేస్తే ఎలా అమ్మా అంటాడు. ఆడిట్ ఇన్స్పెక్షన్ ఉంది, రేపన్నా కాస్త ముందురా అమ్మా అన్నాడు. కాస్త తొందరగా రావడానికి ఇంట్లో అంత రాద్ధాంతం. అబ్బా, ఇంకా లైట్ ఆపుదు, 10 దాటింది, ఇంకా రాకూడదు పడుకోవడానికి విసుగ్గా పిలిచాడు సుబ్బారావు. ఇదిగో ఈ ఫైల్ ఒక్కటే రాసేసి. కమల దీక్షగా తల వంచుకొని గబగబా రాస్తుంది. ఆ వెధవ ఫైళ్ళు ఇంటికి కూడా తీసుకురావాలా, పెద్ద ఆఫీసర్లాగా. పెళ్ళాం కోసం నిరీక్షిస్తున్న సుబ్బారావుకి చిరాకు పుట్టింది కమల ఆలస్యం చూస్తే. చర్రున తలెత్తింది కమల. పెద్ద ఆఫీసర్నైతే చచ్చి చెడి నిద్రొస్తున్నా ఈ ఫైళ్లు చూడవలసిన కర్మేమిటి? గుమాస్తాని తల అమ్ముకున్నదాన్ని కాబట్టి రేపు ఆఫీసులో చీవాట్లు తినాలి గనక చచ్చి చెడి రాస్తున్నాను ఘాటుగా జవాబిచ్చింది. మాటలు నేర్చావు ఈ మధ్య, సై అంటే సై అంటున్నావు. మొహం ముడుచుకుని నిద్రకు ఉపక్రమించాడు సుబ్బారావు. తనకు మాత్రం సరదానా రాత్రి ఈ ఫైళ్లు ముందేసి కూర్చోవడానికి? కళ్ళు కూరుకుపోతున్నాయి, నిద్ర ముంచుకొస్తోంది. రోజల్లా ఆఫీసులో రాసి రాసి కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయి. సాయంత్రం 5:30 వరకు కూర్చున్నా పని అవ్వలేదు. ఇంటికి తీసుకువెళ్ళి పొద్దున్న రాసి పట్రా అమ్మా, పొద్దుపోయింది అన్నారు హెడ్ క్లర్కు. రేపొద్దున్నకి ఆఫీసర్ టేబుల్ మీద ఉండాలి. చచ్చి చెడి రాస్తుంటే తన బాధ అర్థం చేసుకుని సానుభూతి చూపడం పోయి వెక్కిరింతలు, సూటిపోటి విసుర్లు. మాటలు నేర్చిందిట, ఇదో కొత్త అభియోగం. ఉద్యోగం చేస్తే మాటలు నేర్చి మాట వినరనే ఉద్దేశం కాబోలు. అంత భయం ఉన్న మనిషి ఉద్యోగం మానిపించి మాట వినేటట్టు చేసుకోవచ్చుగా.
ఏ 150 రూపాయలు చేదా ఎందుకు మానిపిస్తారు? కమల కోపంగా అనుకుంది. కమలకి ఈ మధ్య అస్తమాను కోపం వస్తోంది. ఏమిటో అంతా చిరాకు, ఎందుకో ఎవరి మీదో తెలియని కోపం, ఒకటే నీరసం. ఏం తినాలనిపించదు, తిన్నది ఇమడదు. ఆఫీసులో ఉన్నంతసేపు ఒకటే నిద్ర. నడుస్తుంటే కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుందేమో అనిపించేటంత నీరసం. అయినా ఆఫీసుకు వెళ్ళక తప్పడం లేదు. కమలకి ఉద్యోగం అంటే అసహ్యం పుట్టుకొస్తోంది. రాను రాను ఇంట్లో వాళ్ళ మాటలు చేష్టలు అన్నీ చూస్తూ ఉంటే ఎందుకు వచ్చిన ఉద్యోగం అనిపిస్తుంది. దానికి తోడు ఒంట్లో బాగుండకపోవడం ఒకటి. అత్తగారు రోజు ఏదో విధంగా కోడలు ఉద్యోగస్తురాలని ఇంట్లో వండి వార్చి చాకిరీతో సతమతమైపోతున్నట్టు మాట్లాడుతుంది. ఎవరొస్తే వాళ్ళ దగ్గర వల్లిస్తుంది. నీకేం తల్లి, వండి వార్చడానికి ఇంట్లో వంటలక్కనున్నానుగా, ఉద్యోగాలు చేస్తావు, ఊళ్ళు ఏళ్తావు అంటూ ప్రతి మాటకి సందర్భం లేకుండా ఉద్యోగ ప్రసక్తి తెస్తుంది. ఇంకా ఆడపడుచుందంటే మెట్రిక్ 3 సార్లు తప్పిన ఆవిడ గారికి 3 పూట్ల తినడం, పుస్తకాలు చదవడమే పని. ఇంకా ఏదన్నా పని ఉందంటే అది తను ఏ చీర కట్టుకుందో, ఏ రోజు ఏ ముడి వేసుకుందో, ఏ జాకెట్టు గుడ్డ కుట్టించుకుందో, ఏ కొత్త చీర కొన్నదో జాగ్రత్తగా చూసి తల్లి చెవిలో ఊదడమే పని. ఊదడంతో సరే తనకి అలాంటివి లేవని తేలేదని దుఃఖం. అత్తగారు ఓదార్చడం. ఆవిడతో నీకేమిటమ్మా వంతు, ఆవిడ ఉద్యోగాలు చేస్తుంది, చీరలు కొంటుంది, నగలు చేయించుకుంటుంది. ఊరుకోవే అమ్మా, మనకి లేదని ఏడిస్తే ఒక కన్ను పోయిందిట, ఇంకోళ్లకు ఉందని ఏడిస్తే 2 కళ్ళు పోతాయట. ఆ మహారాజే ఉంటే నీవు ఈ పాటికి ఓ ఇంటిదానివి అయ్యేదానివి, వాళ్ళలాగే చీరలు కొనుక్కోకపోదువా? అయ్యో రాత, ఇంట్లో పెళ్లి కాని చెల్లెలుంటే పెళ్లి చేయాలన్న ఆలోచన ఉందా వాడికి? ఇంతకీ మన బంగారం. ఆ రోజుకి అత్తగారి నోరు మరి మూతబడదు. బయటికి వెళ్ళవలసిందని తనెప్పుడన్నా కర్మకాలి కాస్త మంచి చీర కొనుక్కుంటే దానికి ఆడపడుచు పెళ్లి చేయలేకపోవడానికి సంబంధం ఏమిటో అర్థం కాదు కమలకి. వాళ్ళ మాటలు వింటే ఆ చీర విప్పి వాళ్ళ మొహం మీద కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఏ ఈ చెత్త పుస్తకాలు చదివే బదులు కష్టపడి మెట్రిక్ పరీక్షకు చదవకూడదు, అప్పుడు తను ఉద్యోగాలు చేయొచ్చుగా.
కోపంగా అనుకుంటుంది కమల. సరే, అత్తలు ఆడబడుచులు అనడం లోక సహజం, అందులో వింతేం లేదు. కానీ కట్టుకున్న మొగుడు కావాలని ఉద్యోగంలో ప్రవేశపెట్టినవాడు కూడా తనని ఇంత పిసరు అర్థం చేసుకోకుండా మాట్లాడటమేమిటి? తనే ఉద్యోగం చేయాలని ఉవ్విళ్ళూరిందా? సంసార భారాన్ని ఒక్కడూ మోయలేక స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి ఉన్న తనని ఉద్యోగం చేయమని ప్రోత్సహించింది ఆయన కాదు? ఎవరెవరి దగ్గరకో తిరిగి తిరిగి ఉద్యోగం వేయించింది ఆయనేగా. ఇప్పుడెందుకు మాట మాట్లాడితే ఉద్యోగస్తురాలని ఎత్తిపొడవడం? తనకి ఓ ఏడాది ఉద్యోగం సరదాగానే ఉండేది. కాస్తో కోస్తో సంపాదించి ఆయన భారాన్ని తనూ పంచుకుంటుందని గర్వంగా తృప్తిగా ఉండేది. ఆ ఆనందం ఇంట్లో ఈయనగారి మాటలతో చేష్టలతో అణగారిపోతుంది. ఎందుకు ఈ ఉద్యోగం అనిపిస్తుంది. తోటి ఉద్యోగితో మాట్లాడితే అనుమానం. తన సంపాదనతో ముచ్చటపడి ఓ చీర కొనుక్కుంటే మొగుడంటే లెక్కలేనట్టు నానా మాటలు అనడం. ఆఫీస్ నుంచి ఆలస్యంగా వస్తే 1.25 లక్ష సంజాయిషీలు చెప్పుకోవాలి. అనుమానంగా యగాదిగా చూడటం. ఓ 5 నిమిషాలు ముందెళ్ళాలంటే లక్ష ప్రశ్నలు. ఎన్నన్నా మాట్లాడకపోతే ఉద్యోగం చేస్తున్నానని తలబిరుస్తనం అనడం. జవాబు చెబితే అవును మొగుడంటే లెక్కేమిటి, మాటకి మాట జవాబు చెప్తున్నావు అని కోపం. ఒక్క 10 రూపాయలు జీతంలోంచి ఖర్చు పెడితే ఇది మాత్రం నాకెందుకు, నీ సంపాదన నీ ఇష్టం, నాకెందుకు అని డబ్బు పుచ్చుకోకుండా తనేదో ఘోరాపరాధం చేసినట్టు క్షమాపణలు చెప్పించుకోవడం. అడుగడుగునా ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ రెండేళ్లలో. ఓసారి కాబోలు సరదాగా తన ఆఫీస్ వాళ్ళందరూ కార్తీక సోమవారం పిక్నిక్ వనభోజనాలకు వెళ్ళడానికి ప్రోగ్రాం వేశారు. నిజమే, ముందు ఆయనతో చెప్పడం మర్చిపోయింది. వెళ్ళబోయే ముందు చెబితే ఆ రోజు ఆయన అత్తగారు ఎన్ని మాటలన్నారు. ఉద్యోగం చేసినంత మాత్రాన పెళ్ళాం పెళ్ళామే అవుతుంది, మొగుణ్ణి లెక్క చేయనక్కర్లేదని ఎక్కడా లేదుట. ఎంత ఉద్యోగం చేసినా ఆడది ఆడదేట, ఆడదెప్పుడూ మగాడి ఆధీనంలోనే ఉండక తప్పదని గుర్తుంచుకోవాలిట తను. కట్టుకున్న మొగుణ్ణి లెక్క చేయకపోతే ఆ భార్య ఎంత సంపాదిస్తున్నా ఏ మగాడు సహించడట.
ఆయన తర్వాత అత్తగారు అందుకుంది. ఆడది మెలగవలసిన రీతులు, ఆడదుండవలసిన చోటు వగైరాలు వల్లించి వాళ్ల కాలంలో వాళ్ల మొగుళ్ళంటే ఎంత భయభక్తులతో మెలిగేవారో, ఎలా గడగడలాడేవారో వర్ణించి, మొగుడంటే ఇంత లెక్కలేకపోవటం ఎక్కడా చూడలేదని బొగ్గలు నొక్కుకుని దానికి అలుసిచ్చి నెత్తినెక్కించుకున్నావు, అనుభవించు అంటూ కొడుక్కి మరింత పుర్రెక్కించింది. ఆ రోజు ఎన్నడూ రానంత కోపం వచ్చింది కమలకి. నూటికోనాడు సరదాగా గడపడానికి ఇంత గొడవ, ప్రతిదానికి నీతులు ఉపదేశాలు, ప్రతిదానికి బెదిరింపులు. ఏం చేస్తారు బెదిరించి? మహా అయితే ఉద్యోగం మానేయమంటారు. మరీ మంచిది, ఈ పీడ ఈ గోల వదులుతుంది. హాయిగా ఆనందంగా ఒక్కరోజు గడిపే అవకాశాన్ని ఈ మాత్రం దానికి ఎందుకు వదులుకోవాలి? కమల నీతులు వల్లిస్తున్న తల్లి కొడుకుల్ని వదిలి వెళ్ళిపోయింది. కమలకి తెలుసు ఇవన్నీ ఉత్తిత్తి బెదిరింపులు, ఉద్యోగం మానమనరని తెలుసు. అలాగే జరిగింది. అట్నుంచి వచ్చాక సుబ్బారావు వారం రోజులు మాటలు మానేయడం మినహా ఏమీ అనలేదు. ఇవన్నీ ఓ ఎత్తు. 3 నెలల నుంచి తన ఒంట్లో బాగులేని సంగతి సుబ్బారావుకు తెలియని సంగతి కాదు. తెలిసిన కమల పరిస్థితి అవస్థ చూస్తూ కూడా చూడనట్టు నటిస్తున్న మొగుణ్ణి చూస్తుంటే కమలకి పట్టరాని కోపం వస్తుంది. కమల, ఒంట్లో బాగులేదు, కొన్నాళ్ళు సెలవు పెట్టు అంటే తనెంత సంతోషించేది. అదేమీ లేకపోగా మరీ నీరసం అనిపించి ఉద్యోగం చెయ్యలేనని అనిపించి తనంతట తనే అంది. సుబ్బారావు వింత సంగతి విన్నంత ఆశ్చర్యం నటించాడు. ఉద్యోగం మానేస్తావా? ఈ మాత్రానికి ఉద్యోగం మానేస్తావా? మీ ఆడవాళ్ళకి లేకపోతే ఉద్యోగం ఏమిటి? ఏ కాస్త కష్టానికి ఓర్చుకోలేరు. ఈనాటికి నీవే పిల్లల్ని కనబోతున్నట్టున్నావు, ఎంత హడావుడి చేస్తున్నావు అని ముందు కాస్త విసురుగా మాట్లాడాడు. తన మొహం చూసి చప్పున సర్దుకుని శాంతంగా నచ్చజెప్పడం ఆరంభించాడు. కమలా, ఈ ఉద్యోగం వదిలేస్తే కావాలన్నప్పుడు మళ్ళీ దొరుకుతుందా? ఈ ఉద్యోగం కోసం ఎన్నో చోట్ల ప్రయత్నం చేశానో మర్చిపోయావా? ఆ వేళకి ఎలాగో మెటర్నిటీ లీవ్ ఉంటుంది, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు ఎంతో ప్రేమగా అన్నాడు. కమల ఏమంటుంది? ఇంటి పరిస్థితి తెలియంది కాదు.
తన ఉద్యోగం లేకముందు అవస్థలు గుర్తొచ్చి ఆ మాట నిజమే అనిపించింది. తర్వాత మళ్ళీ సుబ్బారావు దగ్గర ఎన్నడూ తన ఆరోగ్యం సంగతి ఎత్తలేదు కమల. ఇన్నాళ్ళు ఎలాగో గడిచిపోయాయి రోజులు. కానీ బాబు పుట్టాక ఉద్యోగం చెయ్యాలంటే కమల మనసు అంత చంటివాడిని వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అసలు ఉద్యోగంలో చేరేటప్పుడు పిల్లలు పుట్టే వరకు ఇంట్లో ఊరికే కూర్చుని ఏం చేస్తావు? అమ్మ జానకి ఉండనే ఉన్నారు పని చూసుకోవటానికి అన్నాడు సుబ్బారావు. ఆ మాట నిజమే గనక అప్పుడు ఉద్యోగం చేయడానికి తనకేం అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు బాబు పుట్టాడు. ఒక్క నెల రోజులు మాత్రమే ఇంటి పట్టున ఉంది కమల. ఎలాగండి బాబును వదిలి ఆఫీస్కి వెళ్ళడం? పొద్దున వెళ్ళిన దాన్ని సాయంత్రం వరకు ఎలా వాణ్ణి వదిలి ఉండడం? పని మానేస్తాను కమల అంది సెలవైపోయాక. సుబ్బారావు కాస్త మొహం చిట్లించాడు. ఏ, పిల్లలున్న వాళ్ళెవ్వరూ ఉద్యోగాలు చేయడం లేదా ఏమిటి? వాడికి ఎలాగో పోతపాలేగా. అమ్మ జానకి ఆ మాత్రం చూడలేరా ఏమిటి వాణ్ణి? అసలే పురిటికి దానికి బోలెడంత ఖర్చు అయింది. ఇప్పుడు బాబుకి పాల డబ్బాలు అవి మరింత ఖర్చు పెరిగింది. మానేస్తే ఎలా అన్నాడు. కమల ఏమనగలదు? నిట్టూర్చింది. ఆఫీసులో ఉన్నంతసేపు కొడుకు మీదే ప్రాణాలుంటాయి కమలకి. ఏడుస్తున్నాడేమో. జానకి ఆ పాలసీసా సరిగా కడిగిందో లేదో, బట్టలు మార్చిందో, తడి బట్టల్లో నానుతున్నాడో. అసలే ఆ జానకి పుస్తకాలుంటే ఒళ్ళు తెలీదు. బాబుకి వేళకి పాలు కలపడం మర్చిపోయిందేమో. అనుక్షణం కొడుకు మీదే ఆమె మనసంతా ఉండేది. పని మీద మనసు నిలిచేది కాదు. ఆఫీస్ వదలగానే ఉరుకులు పరుగులతో వచ్చి వాలేది. అంత పసివాడిని వదిలి అన్ని గంటలుండాలంటే ఆమె ప్రాణం గిలగిలలాడేది. కానీ తప్పదు. అత్తగారు ఆడబడుచు అస్తమాను విసుక్కుంటూనే ఉంటారు. అబ్బబ్బా, వెధవ ఏడుపు వీడును, ఎత్తు కూర్చోవాలంటాడు వెధవ. గంటకి 4 సార్లు ఉచ్చబోస్తాడు. చస్తున్నాను బాబు వీడితో, ఒక్క పుస్తకమన్నా చదవనీడు. ఆఫీస్ నుంచి వచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఎదురొచ్చి బాబుని కమల చేతిలో కుదేస్తుంది జానకి విసుక్కుంటూ. కమల మనసు చివుక్కుమంటుంది. పిల్లల్ని కని పారేయడం వరకే ఆవిడ వంతు, సాకడానికి మనం ఉన్నాంగా. నేను వంటలక్కని, నువ్వు పిల్లాన్ని చూసే దాదీవి అయ్యావు.
ఎవరి పిల్లలు వాళ్ళకే విసుగు. అలాంటిది కుర్రదానికి రోజంతా వాణ్ణి చూడాలంటే చిరాకు కాదు. పెళ్ళి పెటాకులు లేకుండా ఇంట్లో ఉందని అందరికీ లోకువే అదంటే. జానకి విసుక్కుంటుంటే కూతుర్ని వెనకేసుకుని కోడల్ని వెనక నుంచి సాధిస్తుంది, సణుగుతుంది సుబ్బమ్మ. కమల ఏమనగలదు? కన్న తల్లి ఉండి వీళ్ల చేతుల్లో వాళ్ళ చేతుల్లో వాణ్ణి పెట్టి అందరి చేత మాటలు పడవలసిన తన దుస్థితికి తనే నొచ్చుకుంటుంది. బాబు 6-7 నెలల వాడయ్యాడు. ఓ రోజు ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఆడపడుచు గొంతు గట్టిగా వినిపిస్తుంది. వెధవ, ఎందుకురా ఏడుపు? పాలు తాగి చచ్చినట్టు పడుండక కొంప మునిగినట్టు ఏడుస్తున్నావు. ఒక్క నిమిషం కిందికి దింపడానికి వీల్లేదు. వెధవ పీడ, చంపేస్తాను, నోర్ముయ్. పిర్ర మీద ఒక్కటంటించింది. అప్పుడే వచ్చిన పత్రిక చదవనీయలేదని జానకి కోపం. కమల చర్రున లోపలికొచ్చింది. బాబుని ఎత్తుకుని తీక్షణంగా చూసింది. బుద్ధి లేదు, చంటివాణ్ణి కొడతావా? వాడికేం తెలుసు? నీకు చేతులు ఎలా వచ్చాయి పసివాణ్ణి కొట్టడానికి? రోజు ఇలాగే కొట్టి చంపుతున్నావా? కోపం ఆపుకోలేక అరిచింది. వదినగారి కోపం చూసి తను కొట్టడం చూసిందని కాస్త జంకింది జానకి. కానీ కూతురు తరపున తల్లి వకాల్తా పుచ్చుకుని కోడల్ని ఎడాపెడా దులిపేసింది. అను అను అను, దాన్నే అను. నీకేమే రోజంతా హాయిగా ఊరేగుతావు, అదే కన్నట్టు రోజంతా వాణ్ణి సాకాలి. చిన్నపిల్ల, దానికి ఓ సరదా పాడు లేకుండా నీ పిల్లాణ్ణి సాకటమే నా పని. ఏదో నీ కింద బంట్రోతులా కాస్త విసుక్కుందని తిట్టిపోస్తున్నావు. నీ పిల్లాడి ఉచ్చళ్ళు పీతుళ్ళు ఎత్తిపోసే కర్మ దానికేమిటి? చాకరీ చేయించుకోవడమే కాక అథారిటీ కూడా చలాయిస్తున్నావు. గయ్యమని లేచింది. ఓ అరగంట పట్టుకుని కోడల్ని దులిపేసింది. కమల నోరు మూసుకుంది. తప్పు తనది గాని వాళ్ళది కాదు. నిజమే, ఇంకో అమ్మ కన్న పిల్లల్ని సాకాలంటే ఎవరికి మాత్రం విసుగు కాదు. ఆ రాత్రి సుబ్బారావుతో జరిగిందంతా చెప్పింది కమల. బాబుని అలా వాళ్ళ చేతుల్లో పెట్టి ఉద్యోగం చేస్తూ నానా మాటలు పడలేనని కళ్ళంట నీళ్లు పెట్టుకుంది. సుబ్బారావు ఆలోచించాడు. కమలని శాంతపరిచాడు. అమ్మని నేను కేకలేస్తాను, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు అంటూ ఓదార్చాడు. మర్నాడు పొద్దున్నే తల్లితో గట్టిగా చెప్పాడు. సుబ్బమ్మ వంటింట్లో చతికిలబడి కళ్ళొత్తుకుంటూ కూర్చుంది.
అనండి నాయనా అనండి, నీ పెళ్ళానికి నీకు మేము నౌకరీ వాళ్ళమయ్యాం. ఆ మహారాజే ఉంటే మాకీ గతి పట్టేదా? నీవిలా అనేవాడివా? కానీవే అమ్మా తల్లి, మన కర్మమే తల్లి, ఈ ఇంట్లో మనం నోరెత్తడానికి లేదే అంటూ కూతుర్ని పట్టుకుని పోయిన మహారాజును తలుచుకుంటూ రాగాలు పెట్టింది. ఆ రోజు నుంచి కాస్త అత్తగారి విసుగులు ఎత్తి పొడుపులు తగ్గాయి. జానకి కూడా కమల ఉన్నంతసేపు బాగానే ఉండేది. పిల్లాణ్ణి కసరటం తగ్గించింది. అయినా కమలకి తను గడప దాటగానే వాణ్ణి సరిగా చూడరేమో అని అనుమానం ఉన్నా గత్యంతరం లేక ఊరుకుంది. ఆ రోజు ఆఫీసులో ఎవరో గుమాస్తా చచ్చిపోయారని 1 గంటకల్లా సెలవిచ్చేశారు. ఎండలో చెమటలు కక్కుతూ వచ్చింది కమల. వీధి కొసకే బాబు ఏడుపు తారాస్థాయిలో వినిపిస్తుంటే ఎందుకు ఏడుస్తున్నాడో గబగబా నడిచింది కమల. గుమ్మంలో అడుగు పెడుతుండగానే ఉయ్యాలలో బాబు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. గబాల్న బాబు దగ్గర కురికింది కమల. ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నాడో ఏమోగాని బాబు మొహం అంతా తడిసిపోయి ఎర్రబడిపోయింది. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడవడానికి ఓపిక లేనట్టు కమలని చూడగానే చేతులు చాపాడు 9 నెలల బాబు. గబుక్కున ఎత్తుకుని గుండెల కదుముకుంది కమల. జానకి కోసం చూసింది. ఎందుకు ఏడుస్తున్నాడో కారణం తెలియక అత్తగారిని అడగటానికి వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజేదో ఉపవాసం ఉండి అప్పుడే సుబ్బమ్మ ఇంత చలిమిడి, అరటిపళ్ళు, వడపప్పు వగైరాలు చుట్టూ పెట్టుకుని పలహారం చేస్తోంది. కోడల్ని చూడగానే కాస్త గతుక్కుమంది. వచ్చావా? కిందికి దింపడానికి లేదు, నేను మడిగట్టుకున్నాను. జానకి పక్కింటికి వెళ్ళింది. పాలా? ఇప్పుడేం పాలు? 12ంటికి పట్టలేదు? ఆశ్చర్యంగా అడిగింది కమల. తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 9ంటికి పట్టి పెడుతుంది, తర్వాత 12ంటికి మళ్ళీ టైము. లేదే, అప్పుడు పడుకున్నాడు. పుస్తకాలు తెచ్చుకొస్తానని వెళ్ళింది, ఎంతకీ రాదు. ఇదిగో ఈ పలహారం కాస్త తిని మైలపడదాం అనుకుంటున్నాను, రానే వచ్చావు నిర్వికారంగా అంది సుబ్బమ్మ. కమల నోట మాట రాకుండా నిలబడిపోయింది. 9ంటికి తాగిన పాలు దగ్గర దగ్గర 2 అవుతోంది. అంటే బాబు ఎంత లేదన్నా గంట నుంచి ఆకలికి ఏడుస్తున్నాడన్నమాట. కడుపు తరుక్కుపోయింది కమలకి. కమల తల తిరిగిపోయింది. పసివాడు ఆకలికి ఏడుస్తుంటే ఎంత నిశ్చింతగా కూర్చుని పలహారం చేస్తుంది? రోజూ ఇలాగే ఆకలికి అలమటిస్తుంటే వాళ్లకు తోచినప్పుడు ఎప్పుడో పాలు పడుతున్నారన్నమాట.
దుఃఖం పొంగి పొర్లింది కమలకి. తనను తనే తిట్టుకుంది. భుజం మీద నిస్త్రాణొచ్చినట్టు వాలిపోయిన బాబుని గుండెలకి అదుముకుంది. ఆ క్షణాన కమలకి అత్తగారి మీదే కాదు, మొగుడు మీదే కాదు, తన మీదే కాదు, అందరి మీద, ఈ ప్రపంచం మీద, మనుష్యుల మీద చెప్పలేని యావగింపు కలిగింది. అత్తగారిని ఆవిడ తింటున్న చలిమిడి ముద్దలా చేసి మింగాలనిపించింది. బాబుకి పాలు కలుపుతుంటే అలా చెంపలంబడి కారిపోతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చెయ్యలేదు కమల. ఆ రాత్రి కమల ఖచ్చితంగా సుబ్బారావుతో చెప్పేసింది, ఇంకో అమ్మ కన్నబిడ్డల సుఖాల కోసం నా కన్నబిడ్డను బలిపెట్టుకునేటంత త్యాగాలు చేయడం నా వల్ల కాదు. నేను మీకేమన్నా చేయగలిగిన సహాయం ఉంటే అది నా వంతు తిండి ఒక్క పూట మానడం మినహా నేనేం చేయలేను. బాబు పెద్దవాడయ్యే వరకు మళ్ళీ ఉద్యోగం ప్రసక్తి నా దగ్గర తేకండి. కథ పేరు తల్లి మనసు. రచించిన వారు డి. కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.